I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్టు ఒక వ్యక్తి దగ్గర డబ్బు ఉండాలే కానీ ఆయన చేయాలనుకున్న పని ఏదైనా ఇట్టే చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మన సాధారణంగా ఆఫీసులకు వెళ్ళాలంటే మన ఆర్థిక పరిస్థితిని బట్టి నియర్ బై ఇంటి దగ్గర ఆఫీస్ ఉంటే బై వాక్లో వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంత దూరం ఉంటే సైకిల్ పైన వెళ్ళేవారు ఉంటారు, ఇంకొంత దూరం ఉంటే బైక్ పైన వెళ్ళేటువంటి వారు ఉంటారు. ఇంకా దూరం ఉంటే దూరం దగ్గర ఉన్నా కూడా ఆ వ్యక్తి ఆర్థిక పరిస్థితిని బట్టి తన దగ్గర బుల్లెట్ బండి ఉంటే బుల్లెట్ బండి మీద వెళ్తారు, కారు ఉంటే కారులో వెళ్తారు. ఇలా ఇంకొంతమంది ట్రైన్స్ కానీ, దగ్గర డిస్టెన్స్ అయితే మెట్రో ట్రైన్స్ కానీ, బస్సెస్ కానీ, ఇలా రకరకాల సాధనాలను ఉపయోగించి ఆఫీసులకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఇప్పుడు చెప్పుకుని పోయేటువంటి మన వ్యక్తి తను ఇంటి నుంచి ఆఫీసు వెళ్ళడానికి పదహారు వందల కిలోమీటర్లు రోజు ప్రయాణం చేస్తాడు. సో ఒకసారి ఊహించండి, మనం హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ నుంచి గచ్చిబౌలి వెళ్ళడానికి సాహసం అన్నట్టుగా మనం ప్రయత్నిస్తుంటాం. మార్నింగ్ ఈవినింగ్ అని ఆఫీసులకు వెళ్ళాలంటే ఇక్కడనే చాలా ఇబ్బంది పడతాం, గంట హాఫ్ అన్ అవర్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో. బట్ పదహారు వందల కిలోమీటర్ రోజు పొద్దున ఆయన ఆఫీస్కి వెళ్ళి మధ్యాహ్నం సాయంత్రం వరకు మళ్ళీ ఇంటికి రాగలుగుతున్నాడంటే ఆయన ఏం ఉపయోగిస్తున్నాడు, ఏ రకంగా రవాణా చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని చూస్తే విస్తుపోవడం మీ వంతు అవుతుంది. ఇది సాధ్యమయ్యేటువంటి పని అనేటువంటిది కూడా ఆశ్చర్యం కలుగుతుంది. బట్ సాధ్యమైంది. ఆయన పదహారు వందల కిలోమీటర్లు రోజు పొద్దున ఉదయం లేచి ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ సాయంత్రం వరకు ఇంటికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఆయన ఉపయోగించే సాధనం ఫ్లైట్, జెట్ అనమాట. ఇంటి నుంచి ఆఫీస్కి రోజు పదహారు వందల కిలోమీటర్ల ప్రయాణం. ప్రైవేట్ జెట్లో చక్కర్లు కొడుతున్న కొట్టనున్న స్టార్ బక్స్ కొత్త సీఈఓ. సో అదనమాట. డబ్బుంటే వేరే దేశానికి కూడా రోజు అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు ఆఫీసులకి, అట్లుంటుంది. ప్రముఖ కాఫీ బ్రాండ్ స్టార్ బక్స్ నూతన సీఈఓ brian niccol ఇంటి నుంచి ఆఫీస్కి ప్రతిరోజు పదహారు వందల కిలోమీటర్లు ప్రయాణించనున్నారు. నికోల్ నివాసం అమెరికాలోని కాలిఫోర్నియాలో ఉండగా స్టార్ బక్స్ ప్రధాన కార్యాలయం సియోటెల్లో ఉంది. స్టార్ బక్స్కి చెందిన ప్రైవేట్ జెట్లో ఆయన రోజు ఇంటి నుంచి ఆఫీస్కి చేరుకున్న చేరుకోనున్నారు. brian niccol సీఈఓగా నియమిస్తూ స్టార్ బక్స్ జారీ చేసిన ఆఫర్ లెటర్లో ఈ వివరాలు కూడా ఉన్నాయి. స్టార్ బక్స్ హైబ్రిడ్ వర్క్ నిబంధనల ప్రకారం వారంలో కనీసం మూడు రోజులు ఆయన సంస్థ ప్రధాన కార్యాలయానికి రావాల్సి ఉంటుంది. మిగిలిన రోజులు ఇంటి నుంచి పనిచేయవచ్చు. ఇంతకీ brian niccol జీతం ఎంతో తెలుసా? ఏడాదికి సుమారుగా పదమూడు పాయింట్ ఐదు సున్నా కోట్లు. ప్రస్తుతం చిపోటెల్ అనే ఫాస్ట్ ఫుడ్ వ్యాపార సంస్థ సీఈఓగా పనిచేస్తున్న brian niccol సెప్టెంబర్ తొమ్మిదిన స్టార్ బక్స్ బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. నికోల్ హయాంలో చిపోటెల్ గతంలో ఆ సంస్థ ఎన్నడూ చూడనంతగా లాభాల బాట పట్టింది. చూడండి, పదమూడు పాయింట్ ఐదు సున్నా కోట్లు అంటే నెలకు ఆయనకు ఇంచుమించుగా కోటి పైననే జీతం తీసుకుంటున్నాడు. కాబట్టి జెట్ విమానాలు అంటే ఇంకే విమానాలు కూడా వెలగడుతారు రోజుకు ఆఫీస్కి, ఈ నుంచి అక్కడికి ఆఫీస్కి. సో అలా పదహారు వందల కిలోమీటర్లు జనరల్గా ఇంత దూరం ఉంటే మనం ఏం చేస్తాం, ఎక్కడైనా జాబ్ వస్తే ఇతర దేశాల్లో అక్కడికి వెళ్ళి ఎక్కడైతే ఆఫీస్ ఉందో ఆ నియర్ బై ఉండేటువంటి ప్రయత్నం చేస్తాం.
ఇంకా కొంచెం వంద రెండు వందల కిలోమీటర్లు అయినా కూడా వెళ్ళేటువంటి సాహసం చేస్తాం అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీ బట్టి. బట్ ఇక్కడ పదహారు వందల కిలోమీటర్లు ఆల్మోస్ట్ మనకి ఇంకా నార్త్ టు సౌత్ అంత డిస్టెన్స్ అనమాట. అంత డిస్టెన్స్ ఉన్నా కూడా తను ప్రయాణాన్ని ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి కొనసాగిస్తున్నాడు. ఎందుకంటే స్పెషల్ ప్రైవేట్ జెట్ ఏర్పాటు చేసుకొని అక్కడికి వెళ్ళేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు వీక్లీ త్రీ టైమ్స్. సో కాబట్టి ఈ అంశం కూడా ప్రస్తుతానికి ట్రెండింగ్గా మారింది. ఒక ఆఫీస్కి వెళ్ళడానికి వ్యక్తి ప్రైవేట్ జెట్ను ఉపయోగించి పదహారు వందల కిలోమీటర్ల అప్ డౌన్ చేస్తున్నాడంటే అది కొంత ఆశ్చర్యంగానే ఉన్నది, అదేవిధంగా కొంత సర్ప్రైజింగ్గా కూడా కనిపిస్తున్నది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.